రమణ గారు, మీరు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్తున్నారు. ఒక జర్నలిస్టు సమాజానికి ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు సభ్య సమాజంలో వాళ్ళు పోయి చెప్పుకునేది మీడియా ముందరికి. అటువంటి మీడియానే తప్పుడు రాతలు రాస్తూ, మీరు ఒక మాట అన్నారు, చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళ దగ్గర విలేకరులు 500 1000 వసూలు చేస్తారని. సిగ్గు లేదా నీకు ఆ మాట నీకు? తప్పు చేసేదాన్ని బయట పెట్టేవాళ్ళు విలేకరులు. అటువంటి విలేకరు వృత్తిలో ఉంటూ, జర్నలిస్టుగా ఉంటూ మీ విలేకరులు తప్పుడు వాళ్ళని నువ్వే ఇస్తావా? ఎంత సిగ్గుచేటు. అంటే ఈరోజు నువ్వు ఈ తప్పుడు వీడియో పెట్టనీకి ఎన్ని లక్షల రూపాయలు తీసుకొని ఉంటావు? ఈరోజు 2 ఎకరాలను కబ్జా చేశారని అంటున్నావు కదా, ఈరోజు డైరెక్ట్ ఛాలెంజ్ చేస్తున్నాము, నువ్వు నిరూపించగలవా? మేము ఈరోజు మీడియా ముందర మొత్తం మా దగ్గర ఉన్న రికార్డు మొత్తం సబ్మిట్ చేస్తాం. నీవు ఈ తప్పుడు కూతలు పూయించిన వాడు కానీ నీవు కానీ రాగలవా? సిగ్గు లేదా? ఇదే శ్యామ్ సుందర్లాలు యోగా సభ్యులను అడ్డం పెట్టుకొని ఆనంద్ గురి సపోర్ట్ తీసుకున్నాడు అంటున్నారు కదా, మళ్ళీ నీవు కూడా ఆర్యవైశ్య సంఘం సౌజన్య ఫంక్షన్ హాల్లో పెట్టినప్పుడు నా ఇంటికి వచ్చి వయసులందరినీ సంఘటితం చేసి తీసుకొని రమ్మన్నప్పుడు అప్పుడు నువ్వు నా సపోర్ట్ కోరలేదా? ఆనంద్ గురూజీ ఏ రోజైనా సరే గుర్తుపెట్టుకో, సమాజానికి మంచి చేస్తాడే తప్ప చెడు చేసే ప్రసక్తే ఉండదు. నేను శ్యాము సుమారుగా 1200 మంది పైచిలకు కంటి ఆపరేషన్లు చేపించాం, ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేశాం. మేమిద్దరము సిరివెల్లలో పేదలకు తాలిబొట్టు మెట్టలు పంపిణీ చేశాం, పేద విద్యార్థులను చదివించాం. సిగ్గు లేదా? ఒక్క కార్యక్రమం నువ్వు చెప్పినట్టు ఒక్క మీడియాలో ఒక్క చోట చూపి, ఆనంద్ గురూజీ ఒక్క చోట ఒక చిన్న తప్పు చేసినాడని నువ్వు నిరూపించుకో, ఛాలెంజ్ చేస్తాను. సిగ్గుండాలి మాట్లాడేసరికి. సమాజంలో మీడియాను ఎంతో గౌరవిస్తుంది. ఈరోజు ఆనంద్ గురూజీ నంద్యాలలో కాదు, కర్నూలు జిల్లాలో చాలామంది చూడలేదు. కానీ ఎక్కడన్నా ఎదురు పడితే వాళ్ళు ఒకటే ఒక మాట చెప్తారు, ఆనంద్ గురూజీ అంటే మీరే కదా, మేము పేపర్లో చూసాం, టీవీలో చూసాం అని చెప్తూ ఉంటే మీడియాను నేను ఎంతో గౌరవిస్తుంటాను. అటువంటి మీడియాను నువ్వు విలేకరిగా ఉంటూ జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ తప్పుడు రాతలు రాస్తూ తప్పుడు కూతలు కూసేది ఎంత మటుకు సమంజసం? నువ్వు అసలుకు మీ విలేకరులను నువ్వు ఏమాత్రం గౌరవిస్తున్నావు? గుర్తుపెట్టుకో, ఎప్పటికి కూడా చెప్తూ ఉంటారు, కత్తితో చంపేవాడు కత్తితో చస్తాడు, బాంబుతో చంపేవాడు బాంబుతో చస్తాడు అంటూ ఉంటారు. నువ్వు ఇలా తప్పుడు రాతలు తప్పుడు కూతలు కూస్తున్నప్పుడు ఇలాంటి రాతల వల్లనే నువ్వు ఏదో ఒక కేసులో ఇరుక్కోకుండా పోకపోతే అడుగు.
దయచేసి ఇప్పటికైనా రమణ మానుకో, నీ పద్ధతి మార్చుకో. ఇప్పటికే చాలామంది సైకో అంటున్నారు, షాడిస్ట్ అంటున్నారు. ఇవన్నీ మానుకొని మంచిగా బతికేదానికి చూసుకో. అంతేగాని బ్లాక్మెయిల్ చేయడము, నిరూపణ లేని దాని గురించి మాట్లాడము చాలా దుర్మార్గమైన చర్య. అందరూ నీలాగే ఉంటారనుకోవద్దు. అలా అని చెప్పి జర్నలిస్టులను కించపరిచేటట్టు మాట్లాడవద్దని చెప్పి కోరుకుంటూ, ఈ విషయాన్ని ఇంకొకసారి పునరావృతం కాకుండా మంచిగా బతికేదానికి ప్రయత్నిస్తామని చెప్పి నీకు ఈ మీడియా ముందర తెలియజేస్తున్నాను. జై గురు.